అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. Phone tapping కేసులో కీలక పరిణామం. మాజీ మంత్రి బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్కు నోటీసులు వెళ్ళాయి. రేపు ఉదయం అంటే జనవరి 23 ఉదయం 11 గంటలకు జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్కు విచారణకు రావాల్సిందిగా ఫోన్ ట్యాపింగ్ కేసును విచారిస్తున్నటువంటి సిట్ అధికారులు నోటీసులు జారీ చేశారు. కాకపోతే కేటీఆర్ గారు కొంత సమయం కోరొచ్చు అనేటువంటి చర్చ జరుగుతోంది. అంటే ఉన్న పలానా విచారణకు రమ్మన్నారు కాబట్టి నాకు కొంత సమయం ఇవ్వండి అని అడిగే అవకాశం ఉన్నట్టుగా లీకులు అందుతున్నాయి. కానీ కేటీఆర్ గారు సమయం అడిగినా సరే ఇవ్వటానికి సిట్ అధికారులు సిద్ధంగా లేరు. ఎందుకంటే సిట్ అధికారుల స్ట్రాటజీనే ముందు రోజు సాయంత్రం నోటీసులు ఇవ్వటం, వెంటనే విచారణకు రమ్మని కోరటం. ఎందుకంటే ఎక్కువ టైం ఇస్తే వీళ్ళు కోర్టుకి వెళ్తారేమో, విచారణ మీద స్టే తెచ్చుకుంటారేమో, పర్సనల్ అడ్వకేట్ని ఎలో చేయమని రకరకాల కండిషన్స్ సంబంధించి కోర్టు నుంచి వీళ్ళు ఏమైనా ఆర్డర్స్ తెచ్చుకుంటారేమో, వీళ్ళకి కోర్టుకి వెళ్ళే అవకాశం కూడా ఇవ్వకుండా విచారణ పిలవాలని సిట్ అధికారులు ఆలోచిస్తున్నట్టుగా తెలుస్తూ ఉంది. మొన్న హరీష్ రావు గారి విషయంలో కూడా చూడండి, ముందు రోజు మధ్యాహ్నం తర్వాత నోటీసులు ఇచ్చారు ఈవినింగ్ టైమ్స్లో, తర్వాత రోజే విచారణకు రమ్మన్నారు. సరే, హరీష్ రావు గారు విచారణకు వెళ్ళారు. విచారణకు వెళ్ళిన రోజు హరీష్ రావు గారి పర్సనల్ అడ్వకేట్ని అలో చేయలే. రేపు కేటీఆర్ గారి విషయంలో కూడా అదే జరిగే అవకాశం ఉంది. అయితే ఇక్కడ కీలకంగా మాట్లాడుకోవాల్సింది ఏంటంటే, ఫోన్ ట్యాపింగ్ కేసు విచారణ స్టార్ట్ అయినప్పటి నుంచి, అంటే 2024 మార్చిలో నేను స్టార్ట్ అయింది కదా ఫోన్ ట్యాపింగ్ విచారణ, అప్పటి నుంచి ఎక్కువగా ఆరోపణలు ఎదుర్కొన్న వ్యక్తి కేటీఆర్. కేటీఆర్ కనుసనల్లోనే ఫోన్ ట్యాపింగ్ జరిగిందని, కేటీఆర్ చాలామంది సెలబ్రిటీల ఫోన్ కూడా ట్యాప్ చేయించారని, చాలామంది హీరో హీరోయిన్ల ఫోను ట్యాప్ చేయించారని, పారిశ్రామికవేత్తల ఫోను ట్యాప్ చేయించారని, ఇలా రకరకాల ఆరోపణలు కేటీఆర్ మీద సోషల్ మీడియాలో కాంగ్రెస్ వాళ్ళు నడిపించారు. సరే, కాంగ్రెస్ వాళ్ళు ఆరోపించారు, పైగా సోషల్ మీడియా వాళ్ళు కూడా పెద్ద ఎత్తున కేటీఆర్ మీద ఆ రోజు కథనాన్ని నడిపారు. సరే, కేటీఆర్ వాళ్ళందరికీ కూడా నోటీసులు పంపించారు, అది వేరే విషయం. మరి దానికి సంబంధించి ఏమన్నా రేపు విచారణలో అడిగే అవకాశం ఉందా? అసలు కేటీఆర్ ఎవరు ఫోన్లు ట్యాప్ చేయించారు? సరే, హరీష్ రావు అంటే మనం గతంలోనే మాట్లాడుకున్నాం. ఉప ఎన్నికలు వచ్చిన సమయంలో దుబ్బాకలో అయితే రఘునందన్ది కాంగ్రెస్ వాళ్ళది, హుజూరాబాదులో అయితే బీజేపీ వాళ్ళది, కాంగ్రెస్ వాళ్ళది, బండి సంజయ్ది, ఈటల రాజేందర్ది, అలాగే అప్పుడు రేవంత్ రెడ్డిది, ఇతర నాయకులది. తర్వాత మునుగోడులో కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డిది, ఇంకొంతమందిది. తర్వాత హరీష్ రావు మీద ఉన్నటువంటి మరో అభియోగం కవిత వాళ్ళ భర్తది కూడా ఫోన్ ట్యాప్ చేయించారు. ఇలా రకరకాలుగా మాట్లాడుకున్నాం. మన హరీష్ రావు విచారణ జరుగుతున్న సమయంలో ఇవన్నీ లీకులు బయటకు వచ్చాయి. సరే, ఉప ఎన్నికలు జరుగుతున్న సమయంలో పార్టీని గెలిపించడం కోసం పార్టీ నాయకుడు అయినటువంటి ముఖ్యమంత్రి, ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి ఆదేశాల మేరకు అవతల పార్టీ వాళ్ళ ఫోన్లు హరీష్ రావు ట్యాప్ చేయించారేమో, ఇంకో మాట కూడా ఏంటంటే మెదక్ జిల్లాలో కీలకమైన నాయకులు ఫోన్ ట్యాప్ చేయించారేమో, ఒకవేళ వాళ్ళు చెప్తుందో నిజమైతే. మరి కేటీఆర్ ఎవరు ఫోన్ ట్యాప్ చేయించి ఉండొచ్చు? కేటీఆర్ మీద అయితే గతంలో చాలా ఆరోపణలు ఉన్నాయి. ఆరోపణలు నిజమేనా కాదా? ఇక్కడ కీలకంగా మాట్లాడుకోవాల్సిందంటే ఇప్పటి వరకు ఓపెన్గా బయటకు వచ్చి ఏ పారిశ్రామికవేత్త కానీ ఏ సినిమా సెలబ్రిటీ కానీ మా ఫోన్లు బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు ట్యాప్ అయినాయి, మమ్మల్ని బ్లాక్మెయిల్ చేశారు, మమ్మల్ని బెదిరించారని బయటకు చెప్పింది లేదు. సహజంగా ఎవరికైనా అనిపించేది ఏంటంటే సినిమా సెలబ్రిటీలు, పారిశ్రామికవేత్తలు బయటకు వచ్చి ఓపెన్గా చెప్పుకోలేరు. అయినప్పటికీ ఎవరూ చెప్పనప్పుడు ఆ కేసు పరిగణలోకి వస్తా రాదా? ఇప్పుడు బాధితులు చెప్పాలి కదా, మా ఫోన్ ట్యాప్ అయినా మమ్మల్ని ఇబ్బంది పెట్టారు, మమ్మల్ని బ్లాక్మెయిల్ చేశారని చెప్పాలి కదా. ఇప్పటివరకు రాజకీయ నాయకులే చెప్తున్నారు మా ఫోన్ ట్యాప్ అయినాయని, మీడియా అధినేతలు చెప్తున్నారు మా ఫోన్ ట్యాప్ అయినాయి అని, ఈవెందో కల్వకుంట్ల కవిత చెప్తున్నారు తన వాళ్ళ ఫోన్ ట్యాప్ అయినాయి అని. తన ఫోన్ ట్యాప్ అయిందని డైరెక్ట్గా ఇంతవరకు చెప్పలేదు, కానీ తన వాళ్ళ ఫోన్ ట్యాప్ చేశారని చెప్తున్నారు. అదే బయట వినపడుతుందంటే కవిత గారి ఫోన్ కూడా ట్యాప్ చేశారు అని. మరి ఇవన్నీ కేటీఆర్ కనసన్నల్లోనే జరిగాయా? కేటీఆరే కారకుడు అయ్యాడా? ఇప్పుడు హరీష్ రావుకు నోటీసులు ఇచ్చారు, విచారించారు. రేపు కేటీఆర్కి నోటీసులు ఇచ్చారు, విచారిస్తారు. తర్వాత కేసీఆర్కి ఇస్తారా? ఎందుకంటే ఫోన్ ట్యాపింగ్కి సంబంధించి ప్రభుత్వానికి అధినేతగా ఉన్నటువంటి కేసీఆర్కి తెలవకుండా ఇవన్నీ జరిగే అవకాశం లేదు. కేసీఆర్కి తెలవకుండా అవతల నాయకులు ఫోన్ ట్యాప్ చేయటం, రేవంత్ రెడ్డి ఫోన్ ట్యాప్ చేయటం, తర్వాత కవిత ఫోను ట్యాప్ చేయటం, కూతురు కదా, ఇవన్నీ కుదిరే పని కాదు. మరి కేసీఆర్కి కూడా నోటీసులు ఇస్తారా? చూడాల్సిన పరిస్థితి కనపడతా ఉంది. ఇంకొక మాట కీలకంగా మాట్లాడుకోవాల్సిందంటే ఐఏఎస్లో ఫోన్లు ట్యాప్ చేశారని, చివరికి వేలలో వేల ఫోన్లు కూడా ట్యాప్ చేయించుకున్నారని. ఇప్పుడు హరీష్ రావు ఫోన్ని కేటీఆర్ ట్యాప్ చేయించాడనేది ఆరోపణ. నిజమెంతో తెలియదు, మరి ఇవన్నీ నిరూపించాలి. నిరూపిస్తారా అన్న కాడ చాలా సందేహాలు ఉన్నాయి. విచారణ 20 నెలలుగా కొనసాగుతుంది. శ్రవణ్ రావు, ప్రభాకర్ రావు, భుజంగరావు, తిరుపతన్న, రాధాకిషన్ రావు ఈ అధికారుల విచారణ ఇప్పుడు దాకా కొనసాగింది. ఇప్పుడిప్పుడే రాజకీయ నాయకుల విచారణ కొనసాగుతుంది. అందులో పెద్ద తలకాయల విచారణ కొనసాగుతుంది. అందుకనేనేమో సీనియర్ ఐపీఎస్ అధికారిని సిట్ బృందంలోకి రేవంత్ రెడ్డి గారు నియమించారు. కేసును స్పీడప్ చేయడం కోసం, కేసును స్పీడ్గా ముందుకు తీసుకెళ్లడం కోసం. ఇప్పటికి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మీద ఉన్న పేరు ఏంటంటే ఏ కేసుని సరిగా నిరూపించలేకపోయారు. ఈ ఫార్ములా కార్ రేసింగ్ అన్నారు, కేటీఆర్ అంత తిన్నాడు ఇంత తిన్నాడు అన్నారు, ఆ కేసు ఏమైంది ఎవడికి తెలియదు. కాళేశ్వరం అన్నారు, 1,00,000 కోట్ల అవినీతి అన్నారు, ఆ కేసు పక్కకు పోయింది. సో ఏ కేసుని సరిగా నిరూపించలేకపోయారు. ఈ phone tapping case కూడా చేసిన ఆరోపణలేమో ఇంత, చివరికి ప్రూవ్ చేయగలరా?
రేవంత్ రెడ్డి గారి పర్సనల్ కుటుంబ సభ్యుల ఫోన్లు కూడా ట్యాప్ చేపించారని ఆరోపణ అప్పట్లో. అప్పట్లో రేవంత్ రెడ్డి గారు ఎంపీ ఫోన్ ట్యాప్ చేపించడం అంటే అది పార్లమెంట్ చట్టాల పరిధిలోకి వస్తుంది. ఒక ఎంపీ వ్యక్తిగత గోప్యత కదా. Even though Bandi Sanjay, Kishan Reddy phone tap అయినాయని కూడా అప్పట్లో ఆరోపణలు ఉన్నాయి. బండి సంజయ్ ఫోన్ ట్యాప్ అవడం అంటే అతను కూడా ఎంపీ, అందులో బీజేపీ పార్టీ. మరి కేంద్రం ఎందుకు అసలు ఈ కేసును సీరియస్గా తీసుకోలే? నిజానికి ఈ కేసులోకి కేంద్రం కూడా దూరాలి, ఎన్ఐఏతో విచారించాలి, వ్యక్తిగత గోప్యతకు సంబంధించింది కదా. నక్సలైట్ల పేరుతో, టెర్రరిస్టుల పేరుతో కాంగ్రెస్ నాయకుల ఫోన్లు, బీజేపీ నాయకుల ఫోన్లు ట్యాప్ చేపించి, సొంత కుటుంబ సభ్యుల ఫోన్లు ట్యాప్ చేపించి, అధికారుల ఫోన్లు ట్యాప్ చేపించి, చివరికి న్యాయమూర్తుల ఫోన్లు కూడా ట్యాప్ చేపించారనేది ఆరోపణ ఉండేది. మరి ఇవన్నీ ఉన్నప్పుడు కేంద్రం కూడా రంగంలో దిగాలి. ఈ దేశద్రోహం కిందకు వస్తుంది, టెలిగ్రాఫ్ చట్టాన్ని దుర్వినియోగం చేయడం కిందకు వస్తుంది. మరి ఆ చట్టాన్ని ప్రయోగించాలి. మరి కేంద్రం మౌనంగా ఉంది. కేంద్రం మౌనంగా ఉన్న సమయంలో రేవంత్ రెడ్డి గారు ఈ కేసుని సీరియస్గా తీసుకొని నిరూపించి ప్రజల ముందు ఆధారాలు పెట్టగలరా చూడాలి. కేటీఆర్ అరెస్టు మీద కూడా ఊహాగానాలు నడుస్తున్నాయి. కానీ ఇప్పటికిప్పుడే మనం అరెస్టు మీద ఊహాగానాలని రుజువు చేయలేం. అంటే చేస్తారని చెప్పడానికి ఇప్పటికైతే అథెంటికేషన్ ఏం లేదు. గతంలో మొన్న నేను హరీష్ రావు విచారణ జరుగుతున్నప్పుడు చెప్పాను, హరీష్ రావుని అయితే అరెస్ట్ చేయరు అని చెప్పాను, చేయలేదు కూడా. విచారణ అయిపోయింది, ఆయన మాట్లాడారు. ఇప్పుడు కేటీఆర్ విషయంలో కూడా అరెస్ట్ ఉంటుందని చెప్పడానికి ఏమీ లేదు. అందులో మున్సిపల్ ఎన్నికలు ఉన్నాయి. రాజకీయ పార్టీ రాజకీయ లాభాలు చూసుకుంటాయి. మున్సిపల్ ఎన్నికలు ఉన్న సమయంలో కేటీఆర్ని అరెస్ట్ చేస్తే రాజకీయంగా అది కాంగ్రెస్ పార్టీకి ఇబ్బంది అయ్యే సమయం. కాబట్టి కేటీఆర్ అరెస్ట్ దాకా వెళతారా అన్నకాడ నాకు సందేహం ఉంది. వెళ్ళకపోవచ్చేమో, చూడాలి. మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.